శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు? ఆదివారం పూరి కూర, పెసరట్టు ఉప్మా ఇలాంటివన్నీ చేస్తున్నారా? నేను నిన్న దోశల పిండి ఉంది కదా, ఆ దోశలే వేశాను. అయితే నిన్న అప్పాలు అందరూ బాగున్నాయండి, బాగా చేశారు అన్నారు. Thank you so much అండి. ఇంకా ఏదో చేశాను అప్పటికప్పుడు హడావిడిగా, ఏదో స్వీట్ తినాలనిపించి చెప్పాగా బెల్లపొడి నల్లది, అందుకని పాత బెల్లపొడి వాడతాను. అలా ఉన్నాయి కానీ రుచి చాలా బాగున్నాయి. మా అమ్మగారు అయితే కొబ్బరి కూడా వేసేవారు, రెడీగా లేదు అందుకని నేను వేయలేదు. కొబ్బరి వేసినా కూడా చాలా రుచి వస్తాయండి. తర్వాత ఏమీ తోచట్లేదు, మా వారు ఎక్కడికి తీసుకెళ్ళట్లేదంటే వాళ్ళ పొద్దున్నే ఏమైందో తెలుసా, చిన్న పది నిమిషాలు ఐదు నిమిషాలు వాదన కూడా అయిపోయింది మా ఇద్దరికి. నేను టిఫిన్ వేస్తున్నాను ఇప్పుడే, వేస్తుంటే ఎవరికో ఫోర్కి రమ్మని అపాయింట్మెంట్ ఇచ్చేస్తున్నారు. నేను అన్నాను ఈరోజు ఆదివారం కదా, ఎక్కడికైనా వెళ్దామని నేను రాత్రే చెప్పాను కదా, ఏడు తర్వాత రమ్మనండి ఇలా అన్నా. నాకు గుర్తులేదు అన్నా. ఎందుకు గుర్తుండవు, నాకు సంబంధించిన మీకు గుర్తుండవా, మీరంటే రోజు బయటకు వెళ్తారు కాబట్టి మీకు ఏం అనిపించదు, మరి నేను ఇంట్లోనే ఉంటాను, నాకు ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది కదా అని అన్నాను. అంతకీ మా నాన్నగారితో కష్టమని ఎక్కడికైనా వెళ్ళడం అసలు ఊళ్ళో అసలే తగ్గిపోయాయి, ఎక్కడికైనా వెళ్ళడం కూడా ఊళ్ళో గబగబా అన్నీ అమర్చి మళ్ళీ ఆయనకి అన్నీ వడ్డించాలి అన్నం అది అని గమ్ముని వచ్చేయడమే. ఒక గంట కన్నా నాకు అవ్వదు, ఆ గంట కూడా వెళ్ళకపోతే ఇంక ఇంట్లో అలా పిచ్చెక్కిపోతుంది నాలుగు గోడలు చూస్తూను. అది అది దాని మీద డిస్కషన్ జరిగింది. నేను మర్చిపోయాను అన్నాను. ఇప్పుడు చెప్తున్నాను కదా గుర్తుంచుకోండి, మర్చిపోయాను అంటే అలాగా అన్నా. అంటే తీసుకెళ్ళకూడదు అలా ఉద్దేశం ఏమి ఉండదు, కానీ అదో రకం ఆయన పని ఆయన ఇది, వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అవునా అంటే మర్చిపోయాను అన్నది చాలా ఊత పదం అది, అంతకన్నా ఏమీ లేదు. ఇదివరకు నేను మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేదాన్ని నేను ఒక్కతినే ఎప్పుడైనా కాసేపు కూర్చుని చెప్పాగా మా ఆడపడుచులు కూడా ఒకసారి ఉమెన్స్ డేకి చూపించాను మీకు, చాలా క్లోజ్గా ఉంటాము ఇలా అని చెప్పి. కానీ కొన్ని కారణాల వల్ల క్లాషెస్ వచ్చేసాయి. ఆ క్లాషెస్ విడదీయలేనంత, తిరిగి కలవలేనంత క్లాషెస్ వచ్చేసాయి. నా పెళ్ళయ్యి ఇంచుమించు నలభై ఏళ్ళు అవుతుందండి. నాకు పదహారేళ్ళకే పెళ్ళయిందని చెప్పాను కదా. నలభై ఏళ్ళు దాటిపోయినా ఇంకా చిన్నపిల్లల్లాగా ఏదైనా మాట ఇదిగా అనాలంటే మనమే మన కోడళ్ళతో ఎంతో జాగ్రత్తగా ఇదిగా ఉంటే ఇంకా మనం ఆడపడుచులు అవనివ్వండి, ఎవరితో అయినా క్లాష్ వస్తే, మాట క్లాష్ వస్తే అది ఇంకా నచ్చదు. ఒకసారి మీతో షేర్ చేసుకున్నా కూడా మా అబ్బాయి విషయంగా అది వాళ్ళతోనే. తల్లి మనసు ఏ మాటకైనా మనల్ని ఎవరైనా అన్నా ఏమి అనిపించదేమో కానీ మన పిల్లల్ని ఎవరన్నా ఏదైనా అంటే చాలా బాధేస్తుంది. కానీ అందులో వాడి తప్పుండి వాడు ఎవరినైనా ఏదైనా నోరు తూలి ఏమైనా అన్నా ఏదైనా చేసినా ఖచ్చితంగా వాడినే కేకలేస్తాను. కానీ వాడి ప్రమేయం లేకుండా ఏదో అడిగిన చిన్న విషయానికి వాడు అలా ఉంటాడు, వాడు ఇలా ఉంటాడు, మాట్లాడు చేయడు అని చెప్పాను కదా మీకు ఇదివరకు ఒకసారి. ఇన్ని మాటలు వచ్చాయి, ఒక మాటకి పది మాటలు వచ్చాయి. ఇంకా నాకు మనసు విరిగిపోయినట్టుంది. ప్రతి విషయంలోనూ మనమే అడ్జస్ట్ అవ్వాలంటే జీవితంలో ఎప్పుడో అప్పుడు చిరాకు వస్తుందండి. తిరిగి అలాంటి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా, మనకే కోపిష్టి వాళ్ళు, పొగరు, నోరిది అని మన మీద వేస్తారు. నిజానికి నేను చిన్నప్పుడు చెప్పాగా మీకు, నేను చాలా గారంగా పెరిగాను. ఒకళ్ళు మాట అంటే అసలు పడేదాన్ని కాదు, నాకు చాలా రోషం ఎక్కువ. నా తప్పు ఉంటే నేను ఎవరికైనా సరే ఎక్స్క్యూజ్ చెప్తాను, నా తప్పు లేకుండా నేను ఒకళ్ళ జోలికి వెళ్ళను, నా జోలికి ఎవరైనా వస్తే ఊరుకోను. ఇది నా మెంటాలిటీ. మ్యాక్సిమం చాలా నాకన్నా చిన్న వాళ్ళతో అయినా ఎవరితోనైనా ఓర్పే పడతాను నేను. అయితే ఎన్ని రోజులు పోయినా అదే సాగాలంటే కుదరదు కదా. అప్పటికి పెళ్ళయ్యాక నా స్వభావం చాలా మార్చిపో మార్పు వచ్చింది. మా వాళ్ళంతా అదే అంటారు. అంతకితం కూడా పెళ్ళికి ముందు కూడా గారమని నేను పొగరమోత్తనాలు, ఎవరినైనా ఇన్సల్ట్ చేయడాలు వేరేగా ఉండలేదు. నన్ను ఏదైనా అంటే నాకు మా అమ్మకి వాదన జరగడం, అలాగా బయట వాళ్ళు ఎవరితోనైనా ఏమైనా అంటే టిట్ ఫర్ టాట్. అవన్నీ మెల్లిమెల్లిగా ఒక్కొక్క వయసుకు వచ్చే కొద్దీ నాకు నేనే నన్ను నేను మౌల్డ్ చేసుకుని ఇలా ఉండకూడదు అలా ఉండకూడదు అన్నాను. పైగా నేను ఎవరితోనైనా అడ్జస్ట్ అవ్వడానికి ప్రధాన కారణం నాకు మనుషులు పిచ్చండి. చెప్పగా నాకు అప్పచెల్లెళ్ళు వాళ్ళు తక్కువ లేరు. మా అన్నయ్య మగపిల్లాడు, మగపిల్లలకి మనకి ఆపే ప్రేమ ఉన్నా పెద్ద కబుర్లు చెప్పుకుంటూ అంత ఇదిగా ఏముండదు. అందుకని మనుషుల పిచ్చితో నేను మనుషుల్ని భరించాను. అదే నేను చేసిన పొరపాటు. మనలో ఏ వీక్నెస్ ఉన్నా ఆ వీక్నెస్ తిరిగి జీవితంలో మనం చాలా బాధ పెడుతుంది. అందుకని నా వీక్నెస్ నుంచి నేను బయటపడి, మనం అంటే ఇది లేనప్పుడు మనం ఎందుకు మనం బంధాలను పెంచుకోవడం, అసలు మామూలు మన ఇంట్లోనే మన భర్తతోనే మన పిల్లలతోనే తగ్గించుకోమని వస్తుంటే ఇలాంటివన్నీ వస్తున్నాయి అని చెప్పి ఇలాంటివన్నీ వస్తున్నాయి అని విసుగ్గా అనిపిస్తుంది కదా. రాను రాను ఒక వయసు వచ్చాక మౌనం అయిపోవాలి అని నేనే చెప్పాను ఇదివరకు ఒకసారి. ఎందుకంటారా, రేపొద్దున ఇంకా పెద్ద అయ్యి కొద్దీ పిల్లల దగ్గర ఉండవలసి వచ్చినా ఏం చేసినా మనకి చాదస్తం ఎక్కువ కూడదు. మౌనంగా ఉన్నాం అనుకోండి, వాళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది, మనకి ప్రశాంతంగా ఉంటుంది. అదే ఒక వయసు వచ్చిన తర్వాత ఇంకా మౌనాన్ని అలవాటు చేసుకోవడం ఉత్తమం.
అలాంటిది ఇంకా బయట వాళ్ళతోనూ వాళ్ళతోనూ ఇంట్లో మన పిల్లలు మన భర్త కానప్పుడు బయట వాళ్ళే అవుతారు వాళ్ళు. అది నాకు బాగా అర్థమైంది. నేను కావాలనుకునే వాళ్ళు నాతో మాట్లాడతారు, లేకపోతే మానేస్తారు. మనం ప్రతిదానికి కాంప్రమైజ్ అవ్వకూడదు అన్నితో వచ్చేంత వస్తే తోస్తుంది, తోచపోతే తోచపోతుంది. అది పెద్ద ఇష్యూ కాదు. నాకు అసలు బుక్స్ హ్యాబిట్ చాలా ఉండేది, చదువుకుంటూ ఉంటాను ఇప్పటికీను. ఒక్కోసారి ఏదైనా అలా బయట అనిపిస్తుంది కదా, ఎవరితో మాట్లాడాలి, బయటకు వెళ్ళాలి, అదే ఉద్దేశంతో. అందుకే మా పిల్లలు ఎవరైనా వస్తే నేను చిన్నపిల్లని అయిపోతాను వాళ్ళతో ఎక్కడికైనా వెళ్ళి. వాళ్ళు ఒక్కోసారి నాకు కాళ్ళు నొప్పి కాబట్టి నేను రానన్నా మా చిన్నబ్బాయి మా చిన్న కోడలు అయితే బాగా గొడవ చేస్తారు, బయటికి రమ్మని, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం సరదాగా అని చెప్పి. నా కొంట్లో ఓపిక ఉండాలి కానీ వాళ్ళు తిప్పేస్తూ ఉంటారు పాపం. అది మా పెద్దబ్బాయి పెద్ద కోడలు వచ్చినప్పుడు వాళ్ళు అంటారు, కానీ మా పెద్దబ్బాయికి ఊరి నిండా ఫ్రెండ్సే, వాడే ముందు వెళ్ళిపోతాడు నన్ను మా కోడల్ని వదిలేసి. అందుకని వాడు మాతో తిరగడం తక్కువ. అది విషయం అండి. అయితే తర్వాత పరిస్థితులు మారిపోతున్నాయి, ఆడవాళ్ళు క్రూరంగా తయారవుతున్నాను అని చెప్పాను కదా. మళ్ళీ నేను ఎవరితో కూల్ డ్రింక్లో విషం కలిపేసిందిట, మొగుడు చచ్చిపోయాడు. నేను చెప్పేది ఈ ఏడుపు ఏదో నచ్చపోతే పెళ్లి చేసుకోవద్దు, ఇంకో వాళ్ళ జీవితాలు అది ఆ పని మగవాడు చేసినా సరే చంపేయద్దు. ఇలా హత్యలేంటి, మీరు హత్యలు చేసి మనుషులా? పెళ్ళి ఎవరినో ప్రేమిస్తే వాడినే పెళ్లి చేసి పోండి, అంతేనే ఇంకో అమాయకుల్ని పెళ్లి చేసుకుని వాళ్ళని చంపేయడం ఎందుకు? మీకు అలా ఏమైనా మనుషుల్ని చంపాలని కోరిక అలా ఉంటే ముందు సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి చూపించుకుని ఆరోగ్యవంతులయ్యి అప్పుడు ఎవరినో పెళ్లి చేసుకోవడం చేయండి. అది ఆడైనా సరే మొగైనా సరే. అది ఈ విషయంగా, ఈ చంపడాల విషయంగా ముఖ్యంగా చాలా విపరీతమైన అందరిలో అవేర్నెస్ రావాలని ప్రతి వాళ్ళు ఈ విషయం గురించి ఒక ప్రవచనకర్తల మాటలు ఎలా ఉన్నా వీధిగా ఓ పది మంది సైకాట్రిస్టులు తయారయ్యి అందరి బుర్రలు బాగు చేయాలని కోరుకుంటున్నాను నేను. అదండి సంగతి. ఇంకేంటి, ఈరోజు ఎన్వి చేసుకునే వాళ్ళు ఎన్వి చేసుకుంటారు. ఇదివరకు మా చిన్నప్పుడైతే వాళ్ళు మా ఇంట్లో ఎన్వి అని చెప్పేవారు మా ఫ్రెండ్స్ వాళ్ళు. బా మీరు మీ మీరు మీ కూరలు కాదులే మా ఎన్వి అలా అనేవారు. ఇప్పుడు చాలా రోజుల నుంచి అంతే, అంతకు మించి ఇంకేం మాట్లాడేవారు కాదు ఎవరు పెద్దవాళ్ళైనా సరే పిల్లలైనా సరే. ఇప్పుడు అలా కాదు, వాటి శరీర భాగాలు తలకాయ కూర, లివర్ కూర, ఏకంగా పేగులట వాటిని ఏదో బోటు అంటారట అవి, అలా వాటి పార్ట్లన్నీ చెప్పేస్తున్నారు. ఆ తలకాయ కూర అలాంటివి విన్నప్పుడు నాకేంటో ఒకలా అయిపోతుందండి. అంటే వాళ్ళని కించపరుద్దామని కాదు, తినండి, అది మీ అలవాటు కాబట్టి నాన్ బ్రాహ్మిన్స్ తింటారు, తప్పులేదు. కానీ వాటి పార్ట్లను వర్ణిస్తే ఒక జీవి కదండి అది, అలా అంటే అడ్డంగా వాదిస్తారు. ఆకుకూరలోనూ ప్రాణం ఉంటుంది కదా, నిరూపించారు కదా సైన్స్ పరంగా, అవి బాధపడరా మీరు, అవి కోసు తినరా అంటారు. కానీ వాటిలోంచి రక్తం అవన్నీ కారిపోవుగా, అవేం మాటలు మేమేమే బబ్బా అలాగా ఏమి గొంతు సౌండ్లు చెయ్యవు కదా. ఉంటాయి నిజమే, వాటిలోనూ ఉంటాయి ప్రాణం. భగవంతుడు మీకు ఆ తిండి ఇచ్చాడు, మాకు ఈ తిండి ఇచ్చాడు. కానీ ఇవాళ తోటకూర కాడలు కోసాను, పై ఆకులు కోసాను అలా అని వివరించంగా తోటకూర పప్పు, తోటకూర కూర, లేకపోతే అలా ఏదో చెప్తాం పాలకూర పప్పు. మీరు కూడా అలాగే ఏదో తిన్నాము అన్వి తిన్నామని చెప్పండి. నేను ఇలా అన్నానని ఏమీ అనుకోవద్దు దయచేసి. ఆడవాళ్ళు కూడా శరీర భాగాలు వర్ణించేస్తున్నారు, అది బాధాకరంగా అనిపిస్తుంది. ఒక జీవి యొక్క భాగాలు వర్ణించి అవి తింటున్నారు అంటే మనసుకేంటో సున్నిత మనస్కులకి కష్టంగా అనిపిస్తుంది. నాకనే కాదు, మొన్న ఒక ఎన్వి తినే ఆవిడ కూడా చెప్పారు, అవునండి మేము అసలు మా ఇంట్లో అలా చెప్పము అనేవాళ్ళం కాదు మా చిన్నప్పుడు ఏంటి ఎప్పుడు కూడా మా ఇంట్లో ఇవాళ ఎన్వి తింటున్నాం అంతవరకే, ఇప్పుడు అలా వర్ణిస్తున్నారండి ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత అని. అది సోషల్ మీడియా వల్ల ఇప్పుడు తిరుపతిలో ఏదైనా జరుగుతుందండి బ్రహ్మోత్సవం, అంత జనసందోహంలో మనం వెళ్ళి చూడలేము. అదే మన ఇంట్లో టీవీ ముందు కూర్చుంటే ఆ స్వా అలా చాలా విషయాలు మనం చూడగలుగుతాం, చాలా విశేషాలు తెలుసుకోగలుగుతాం, అది చాలా మంచిది. కానీ ఇదే సోషల్ మీడియా వల్ల ఎన్నో దుర్మార్గాలు, ఎన్నో దారుణాలు అన్నీ కూడా ఎక్కువైపోయాయి. అక్రమ సంబంధాలు అన్నీ ప్రతి విషయంలోనూ మంచి చెడ్డ ఎక్కువ ఉంటాయి, కానీ చెడు ఎక్కువగా ఉంటుంది. అది కూడా తగ్గిపోతే బాగుండని కోరుకుంటున్నాను. ఇవ్వండి ఈరోజు నేను చెప్పిన రకరకాల విషయాలు. మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేసేయండి. అది ఎప్పుడూ ఏదో బంధాలు నిలుపుకోవడం కోసం మీ ఆత్మాభిమానాన్ని ఎక్కడ తాకట్టు పెట్టద్దు. ఇది నా స్వయం అనుభవం. బంధాలు ఉండా ఉండే మన మొహాన్ని ఉండే యోగం ఉంటే ఆ బంధం నిలుస్తుంది, ఉండే యోగం లేకపోతే నిలవదు. ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు కూడా అంతే దూరం. ఈరోజు నేను చెప్పే నీతి ఇదే. మీ అందరి అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి. ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.